జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు శనివారం. సో ప్రస్తుతానికి మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఏం రేటు వెళ్తున్నా ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇన్ఫర్మేషన్ జీటీఎం టమోటా మండి, గోల్డెన్ టమోటా మండి అన్న ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆల్రెడీ లైవ్ వీడియోస్ కూడా షేర్ చేసినారు. సో రిస్ట్రిక్షన్స్ సంథింగ్ ఏదో ఉన్నాయని ఇన్ఫర్మేషన్ అయితే. సో జస్ట్ మనకి ఏమైనా ఏం లేక జస్ట్ వీడియోతో సరిపెట్టేస్తాం చూడండి. ఆల్రెడీ వీడియోస్ కూడా వచ్చాయి, వద్దులేండి, ఎందుకు వాళ్ళ రిస్ట్రిక్షన్స్ మనం ఫాలో అవ్వాలి. సో ప్రస్తుతానికి అనంతపూర్కి సంబంధించి అన్న ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏం రేట్లు వెళ్తానో ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సూపర్ టాప్ వచ్చేసి ఐదు వందల ముప్పై రూపాయలు మన అనంతపూర్ మార్కెట్లో ప్రస్తుతానికి జీటీఎం అంటే గోల్డెన్ టమోటా మండీలో వెళ్ళిన ఇన్ఫర్మేషన్. సూపర్ టాప్ ఐదు వందల ముప్పై రూపాయలు. రిమైనింగ్ మండీస్లో ఏ విధంగా సూపర్ టాప్లు వెళ్ళినాయో చూడాల్సింది. సో ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్ ఐదు వందల ముప్పై రూపాయలు. దిగుమతి అయితే పెరిగింది నిన్నటితో పోల్చుకుంటే. సో రోజు రోజుకు దిగుమతులు అనేది పెరుగుతున్నాయి, ఓ రోజు తగ్గుతుంది, ఓ రోజు పెరుగుతుంది. మామూలుగా శనివారం స్టాక్ అనేది తక్కువగా వస్తుంది. సో అలా ఏం జరగలేదు ఈ రోజు మన అనంతపూర్ మార్కెట్లో. దిగుమతి అయితే నిన్నటితో పోల్చుకుంటే ఎక్కువగానే ఉంది కానీ తగ్గేదైతే ఏముండదు. సో ప్రస్తుతానికి అయితే దిగుమతి పెరిగింది. సూపర్ టాప్ వచ్చేసి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం గోల్డెన్ టమాటో మండిలో ఐదు వందల ముప్పై రూపాయలు సూపర్ టాప్. ఆల్రెడీ వీడియో ఉంది మన దగ్గర వచ్చేసి. సో ప్రస్తుతానికి లైవ్ యాక్షన్ అవసరం లేదు, ఆ రిస్ట్రిక్షన్ సంథింగ్ ఉన్నాయి కదా, మనం ఆ రూల్స్ అయితే ఫాలో అవ్వాలి. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ ఐదు వందల ముప్పై రూపాయలు. మంచి క్లాస్ ఐటాలన్నీ నాలుగు యాభై ఇంకా ఐదు ముప్పై రూపాయల వరకు. మీడియం మరియు సెకండ్ క్వాలిటీలు ఉంటే మూడు ముప్పై ఇంకా మూడు నలభై యాభై అరవై డెబ్బై నాలుగు వందల యాభై రూపాయల వరకు మీడియం మరియు సెకండ్ క్వాలిటీలు. So as of now super top in Anantapur tomato market five thirty rupees. अभी तक पाँच सौ तीस रुपए तक चल रहा है अभी అనంతపురం టమోటా మార్కెట్ में. ఇది ప్రస్తుతానికి ఉన్న ఇన్ఫర్మేషన్ మనకి గోల్డెన్ టమోటా మండి. ఇంకా ఇంక రిమైనింగ్ మండీస్లో ఏం రేట్లు వెళ్ళినా ఏమనేది తెలియాల్సింది. ప్రస్తుతానికి అయితే ఇదే అప్డేట్. చూద్దాం ఇంకా ఈ సూపర్ టాప్ పెరిగే ఛాన్స్ ఉంటుందంటే తెలీదు. ప్రస్తుతానికి అయితే ఐదు వందల ముప్పై రూపాయలు టాప్. ఇంకా రెండు యాక్షన్ కూడా ఉంటుంది కాబట్టి ఒకవేళ ఏమైనా ఇంతకన్నా పెరిగే ఛాన్స్ ఉంటే నేను తమ్నేల్ మీద కానీ అలాగే మన వాట్సాప్ గ్రూప్లో అయితే తెలియజేస్తాను, మీరైతే చెక్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే మనకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఐదు వందల ముప్పై రూపాయలు. ఆల్రెడీ లైవ్ వీడియోస్ అయితే ఉన్నాయి, దయచేసి వద్దులేండి, జస్ట్ వాయిస్ ఇన్ఫర్మేషన్తో సరిపెట్టేసాను ప్రస్తుతానికి వచ్చేసి.